Welcome to today tomorrow. This is Kavya. Today film updates ఏంటి ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో పాన్ ఇండియా హవా నడుస్తుంది. దాంతో సౌత్ నార్త్ అనే బ్యారికేడ్స్ తొలగిపోయాయి. పాన్ ఇండియాల పుణ్యమాని హీరోలకు అన్ని ఏరియాల్లో అభిమానులు పెరిగిపోతున్నారు. ఎంతో మంది స్టార్ ఆర్టిస్టులు ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. చాలా మంది హీరోల గురించి తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు. హీరోల అలవాట్ల గురించి, వారి ఆస్తులు, ఇల్లు, కార్లు ఇలా తమ అభిమాన హీరోలు, హీరోయిన్స్ గురించి తెలుసుకోవడానికి నేటిజన్స్ చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఈ లిస్ట్లో హీరో యష్, అల్లు అర్జున్, samantha, rashmika mandanna, ntr చాలా చాలా మంది సెలబ్రిటీలు ఉన్నారు. ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. rashmika mandanna సౌత్తో పాటు బాలీవుడ్లోనూ డిమాండ్ క్రియేట్ చేసుకుంది rashmika mandanna. ప్రస్తుతం ఈ అమ్మడు పుష్ప టూతో బిజీగా ఉంది. ఈ ముద్దుగుమ్మకు ఫిట్నెస్ పై ఆసక్తి ఎక్కువ. రోజులో ఎక్కువ సమయం వర్కౌట్ చేస్తుంది Rashmika. Prabhas pan India star Prabhas సలార్తో భారీ విజయాన్ని అందుకున్నాడు. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో పాటు పలు సినిమాల్లో బిజీగా ఉన్నాడు. ప్రభాస్కు ఆహారం పట్ల మక్కువ ఎక్కువ. హోటల్ భోజనం కంటే ఇంట్లో వండిన ఆహారాన్ని తినడానికి ఎక్కువ ఇష్టపడతాడు. అంతేకాదు షూటింగ్స్ కూడా హోమ్ ఫుడ్నే తెప్పిస్తుంటాడు డార్లింగ్. samantha స్టార్ హీరోయిన్గా samantha దూసుకుపోతుంది. samantha కూడా ఫిట్నెస్కు ప్రాధాన్యత ఇస్తుంది. మయోసైటిస్కు చికిత్స తీసుకుంటూనే వర్కౌట్స్ కూడా చేసింది. జూనియర్ ntr జూనియర్ ntr దేవరాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. దీని తర్వాత వార్ టూ చేస్తున్నాడు. తారక్కు నైన్ నెంబర్ అంటే చాలా ఇష్టం. అది ఆయన lucky number. Tarak Twitter handle nine. ఆయన car number plate double nine double nine. Ram Charan mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్లో నటిస్తున్నారు. త్రిబుల్ ఆర్తో రామ్ చరణ్ పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ఆయనకు లగ్జరీ వాచీలంటే క్రేజ్. చరణ్ దగ్గర కోటి రూపాయల విలువైన వాచీలు ఉన్నాయి. Dulquer Salmaan handsome hunk Dulquer Salmaan car craze ఉంది. అతని దగ్గర చాలా కార్ కలెక్షన్ కూడా ఉంది. For more latest videos please subscribe to Today Tomorrow. Thanks for watching.